కేంద్ర మంత్రివర్గంలో రాష్ట్రం నుంచి ఇద్దరికి మోదీ అవకాశం కల్పించారు. PMO కార్యాలయం నుంచి ఫోన్ రావడంతో ఈ ఇద్దరు నేతలు మోదీ నివాసానికి వెళ్లారు. మోదీతో పాటు కేంద్ర మంత్రులుగా వీరు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్రం నుంచి ఇద్దరికి కేంద్ర మంత్రి పదవులు దక్కడంతో కాషాయ శ్రేణులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఎవరికి ఏ శాఖ వర్తిస్తుందన్న ఉత్కంఠ, ఆసక్తి నెలకొంది. సార్వత్రిక ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి 18వ లోక్సభకు ఎన్నికైన గంగాపురం కిషన్ రెడ్డికి, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్కి భాజపా అధిష్టానం మంత్రివర్గంలో చోటు కల్పించింది. సాయంత్రం 7:15 జరిగే ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో కిషన్ రెడ్డి, బండి సంజయ్ కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ ఇద్దరు నేతలు పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి పార్టీ బలోపేతం కోసం కృషి చేశారు. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం తిమ్మాపూర్లో 1960లో కిషన్ రెడ్డి మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించారు. జయప్రకాష్ నారాయణ స్ఫూర్తితో జనతా పార్టీ యువ కార్యకర్తగా 1977లో రాజకీయ రంగప్రవేశం చేశారు. 1990 నుంచి 92 వరకు బీజేవైఎం అఖిల భారత కార్యదర్శిగా పనిచేశారు. 2002లో భారతీయ జనతా యువ మోర్చా జాతీయ అధ్యక్షుడిగా నియమితులయ్యారు. 2004లో హిమాయత్ నగర్ శాసనసభ స్థానం నుంచి తొలిసారిగా పోటీ చేసి గెలుపొందారు. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా హిమాయత్ నగర్ అసెంబ్లీ స్థానం అంబర్పేటలోకి వచ్చింది. దీంతో 2009, 2014లో అంబర్పేట నుంచి పోటీ చేసి విజయం సాధించారు. 2004, 2009, 2014లో వరుసగా గెలుపొంది హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్నారు. శాసనసభాపక్ష నేతగా కిషన్ రెడ్డి పనిచేశారు. 2010 నుంచి 2014 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. రాష్ట్ర విభజన అనంతరం తెలంగాణ పార్టీ అధ్యక్షుడిగా 2014 నుంచి 2016 వరకు పనిచేశారు. 2018లో జరిగిన ముందస్తు శాసనసభ ఎన్నికల్లో కిషన్ రెడ్డి ఓడిపోయారు. 4 మాసాల అనంతరం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కిషన్ రెడ్డి సికింద్రాబాద్ నుంచి పోటీ చేసి విజయం సాధించడంతో పాటు నరేంద్ర మోదీ మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. 2019 మే నుంచి 2021 జూలై వరకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2021 జూలై నుంచి కేంద్ర సాంస్కృతిక, పర్యాటక, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. 2023 జూలై నుంచి నాలుగోసారి భాజపా రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి రెండోసారి కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్పై విజయం సాధించి సాయంత్రం కొలువు తీరనున్న కేబినెట్లో రెండోసారి కేంద్ర మంత్రిగా స్థానం సంపాదించుకున్నారు.
భాజపా జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ 1971లో కరీంనగర్లో జన్మించారు. బాల్యం నుంచే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్లో స్వయం సేవకుడిగా పనిచేశారు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో పట్టణ కన్వీనర్, పట్టణ ఉపాధ్యక్షునిగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా పనిచేశారు. ఎల్కే అద్వానీ చేపట్టిన సురాజ్ రథయాత్రలో వెహికల్ ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వర్తించారు. కరీంనగర్ నగరపాలక సంస్థగా ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా 48వ డివిజన్ నుంచి భాజపా కార్పొరేటర్గా, రెండోసారి అదే డివిజన్ నుంచి భారీ మెజారిటీతో విజయం సాధించారు. వరుసగా రెండు పర్యాయాలు కరీంనగర్ నగర భాజపా అధ్యక్షుడిగా సేవలు అందించారు. 2019 పార్లమెంటు ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేసి భారాస అభ్యర్థి వినోద్ కుమార్పై 96,000 పైచిలుకు ఓట్లతో ఘన విజయం సాధించారు. 2019 OBC welfare parliament committee member, urban development parliament committee member, tobacco board మెంబర్గా పనిచేశారు. 2020లో భాజపా రాష్ట్ర అధ్యక్షుడిగా అవకాశం దక్కించుకున్నారు. 2023 జూలైలో అధ్యక్ష బాధ్యతల నుంచి బండి సంజయ్ని తప్పించారు. కొద్ది రోజులకే 2023లో జాతీయ ప్రధాన కార్యదర్శిగా అవకాశం కల్పించారు. 2024 పార్లమెంటు ఎన్నికల్లో కరీంనగర్ ఎంపీగా 2,25,000కు ఓట్లు మెజారిటీతో రెండోసారి విజయం సాధించారు. రెండోసారి విజయం సాధించిన బండి సంజయ్కు కేంద్ర మంత్రివర్గంలో తొలిసారి అవకాశం దక్కింది.